Jagan పాలకం బాగానే ఉందండి,
మీకు పథకాలు అవి అందుతున్నాయా?
మాకు అందుతున్నాయి.
నెక్స్ట్
డ్వాక్రాలు ఈ రుణమాఫీ అందుతున్నాయి, అంతవరకే మా వరకు.
పెన్షన్ వస్తుందా మీకు?
నాకు పింఛను గింఛను ఏమి రాదు. మా నాన్నగారికి వస్తుంది.
ఇళ్ల పట్టాలు అవి వచ్చినాయా మీకు?
ఇల్లు పట్టాలు రాలేదే, మా నాన్నకి వస్తుంది పింఛను.
ఇంటింటికి వాలంటీర్లు వస్తున్నారు?
వస్తున్నారు.
నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది మీకు?
జగన్ వస్తే బాగుంటుందని.
చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదా,
రాకూడదు వాళ్ళు, వాళ్ళు వస్తే ప్రభుత్వం పాడైపోద్ది.
ఎందుకని జగన్ గారు రావాలనుకుంటున్నారు?
జగన్ చాలా వరకు మంచిగా చేస్తున్నాడు, ఎందుకంటే చాలా వరకు ఆయన మేలే చేస్తున్నాడు, చాలా మందికి న్యాయమే జరుగుతుంది.
ఏంటమ్మా
అందుకని జగన్ పరిపాలన బాగుంది కాబట్టి అతనే రావాలని కోరుకుంటున్నాను. ఆడవాళ్ళకి రుణమాఫీ ఏంటి, అయ్యి ఏంటి, ఇయ్యి ఏంటి చాలా వరకు వస్తున్నాయి. డ్వాక్రా మహిళలకి ఏంటి, ఒంటరి మహిళలకి ఏంటి, అన్నీ ఏంటి అన్నీ.
ఇంట్లోకి వస్తారా? మా వారిని చూస్తారు. ఇంట్లోకి వస్తారా? మా వారిని చూస్తారా? ఆ కన్ను పోయిందండి,
కన్ను కూడా రావట్లేదు, కన్ను పోయి కనబడుతుంది మనుషులు ఎవరు.
కుడికన్ను లేదండి. నాకు కూడా కళ్ళు పొరలు వచ్చినాయి. నాకు ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి కన్ను కనబట్ల, ఇలా బోదరగా ఉంటుంది.
మరి మీ పరిస్థితి ఇంత ఇదిగా ఉన్నా కూడా వాలంటీర్లు పట్టించుకోరా మీరు?
వారంటీలు ఏం చేస్తాం, మేమేం చేస్తామండి, ఇలా చెబుతున్నారు.
ఏం చెప్తున్నారు వాలంటీర్లు?
మేము పట్టించుకుంటున్నామమ్మా, వస్తాయి అంటున్నారు.
వస్తారు, ఆ డబ్బులు వస్తారు.
పింఛనీకి పాపం రాశారు, ఆ భాషా గారు ఉన్నప్పుడు పింఛని రాశారు. ఇప్పుడు అమ్మే కొత్త అమ్మాయి, ఆ అమ్మాయి కూడా చేస్తానా అంటే అంటుంది. ఇంకేం చేస్తాం, ఎవరన్నా వచ్చినప్పుడు పార్టీ వాళ్ళు అడుగుతుంటే చూస్తాం అమ్మా అంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
మా ప్రభుత్వం రాలే అమ్మా, మీకు ఎక్కడ కుదరలేక మీకు ఇచ్చేస్తాం అన్నీ అన్నారు వచ్చిన వాళ్ళు.
ఎవ్వరు మమ్మల్ని పట్టించుకోవట్లా.
ఆ పార్టీ ఈ పార్టీ కదా అందరూ ఆ మాట అంటున్నారు వచ్చిన వాళ్ళు.
వాలంటీర్ పేరేంటమ్మా?
విష్ణుప్రియ అండి అమ్మ
విష్ణుప్రియ. ఇక్కడ ఉన్న వాలంటీర్ పేరు?
ఇది ఎన్నో డివిజన్? ఈ డివిజన్ ఏరియా కూడా చెప్పండి
తెలియదు
ఇది ఏ డివిజన్ ఇది?
తెలియదు తిరుపతి ఆ అమ్మాయికి తెలుసు.
ఒకసారి. మీరు అడ్రస్ వాలంటీర్ పేరు చెప్పండి.
కానీ ఆ అమ్మాయి కూడా, ఆ అమ్మాయి మటుకు బాగా చూస్తుందమ్మ.
ఏరియా పేరేంటి?
ఎందుకు మళ్ళీ ఆ అమ్మాయి మీద కంప్లైంట్ వేయకూడదు.
లేదు,
జస్ట్ వాలంటీర్ పేరు చెప్పండి.
విష్ణుప్రియ,
వాలంటీర్
ఏరియా పేరేంటమ్మా?
విష్ణు బాల నగరం.
బాగా వస్తున్నారు,
అది మా ఆయన గారు చేత నాకు సరిగ్గా తెలియదు.
బాగా వస్తున్నారమ్మా.
బాలభాస్కర్.
వాలంటీర్ పేరు
విష్ణుప్రియ ఆ అమ్మాయి మొన్నే కాగితాలు పెట్టింది 45 సంవత్సరాలకి.
అలాగే ఉంది. అదే 5,000 జీతానికి ఏమిస్తారు?
పేరు వచ్చిందంటే మరి పడితే అంటే మా మామగారు చనిపోయారు ముసలాయన.
ఒకసారి వచ్చినప్పుడు ఎప్పుడు పడుతుంటాయి కదా.
మేము ఇన్ని ఆయన్ని పెంచలేక ఏం చేశానంటే హాస్టల్లో వేసేసాం. వాళ్ళు అక్కడికి మా మామగారిని ముసలాయన్ని వేస్తే ఆయన ఏం చేశారు, ఏలు ముద్ర వేశారంట.
ఎవరిని వేశారు హాస్టల్లో?
ఆ ముగ్గురు ఒక కార్డులో ఉన్నాం, అది అటు వెళ్ళిపోయినాయి డబ్బులు. అటు వెళ్ళిపోతే అక్కడికి వెళ్ళిన రాజరాజేశ్వరపేట వెళ్తే ఇంకా మైక్రోలోని పడిపోయినాయి అంట. వస్తున్నాయి కానీ పేరు వస్తుంది కానీ డబ్బులు పడట్లేదు. పేరు వచ్చింది ఈసారి మటుకు మన పేరు వచ్చింది అంద. మేము వస్తాయేమని ఎదురు చూస్తున్నాం, ఆ డబ్బులన్నా ఎదురు చూస్తే ఏ హాస్పిటల్కి ఆయన తీసుకెళ్దామని ఎదురు చూస్తున్నాం. అప్పులు ఉన్నాయి, ఆ బాకీలో పీకుతున్నారు, ఈయనకు బాగోలేదు. అది తింటాకన్నా మాకు గడవాలిగా, ఇద్దరికీ కలుగు అనమాట. ఎవరు చూస్తారు? ఆడపిల్లల్ని ఏం అడుగుతామమ్మా, పెళ్ళిళ్ళు అయిపోయిన పిల్లల్ని. ఆ అమ్మాయి అందనమాట, నీకు ఆంటీ ఈసారి పేరు వచ్చింది, వస్తే వస్తాయి డబ్బులు అంది. ఇంకా అంతకంటే మనం ఏం చేస్తాం అది.